విశాఖపట్నంలోని సిరిపురం జంక్షన్ వద్ద గల సంపత్ వినాయక లేదా శ్రీ సంపత్ వినాయగర్ ఆలయం తెలుగు రాష్ట్రాల్లో బాగా ప్రసిద్ధి చెందిన ఆలయం. ఈ ఆలయ వైశాల్యం చాలా చిన్నగా ఉంటుంది. బొజ్జ గణపయ్య కొలువు తీరిన అతి బుల్లి ఆలయంగా దీన్ని చెప్పొచ్చు. ఈ ఆలయంలో కొలువైన స్వామివారిని సకల సంపదలు అనుగ్రహించే దైవంగా, వాస్తుదోషం నివారణకు అధిష్టాన దేవతగా భక్తులు ఆరాధిస్తారు. ఈ ఆలయాన్ని ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు కట్టించారు. తమ వ్యాపార కార్యాలయం ఎదుట వాస్తు దోష నివారణ కోసం వ్యక్తిగతంగా నిర్మించిన మందిరం సంపత్ వినాయక ఆలయం. వినాయక చవితి సందర్భంగా విశాఖలో ప్రసిద్ధి చెందిన సంపత్ వినాయక ఆలయంపై ప్రత్యేక కథనమే ఇది. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఎస్జి సంబంధన్, టిఎస్ సెల్వంగణేశన్ మరియు టిఎస్ రాజేశ్వరన్లు వారి యొక్క, వారి కుటుంబ సభ్యుల యొక్క ఆరాధన కోసం వారి వ్యాపార కార్యాలయ ప్రాంగణంలోనే నిర్మించి వారి ఖర్చులతోనే ఆలయ నిర్వహణ చేపట్టేవారు. ఆ సంబంధన్ వినాయగర్ తరువాతి కాలంలో సంపత్ వినాయకుడిగా మారింది అంటారు అప్పటి జనాలు. కొంతకాలం అయ్యాక స్థానిక మత్స్యకారులు వారి రోజువారీ వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించే ముందు తప్పనిసరిగా ఈ ఆలయానికి వచ్చి ప్రతిరోజు స్వామివారికి దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో ప్రార్థించేవారు. పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడు ప్రాంతంలో కంచి పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి మహాగణపతి యంత్రాన్ని ఆలయంలో నిక్షిప్తం చేశారు. దానితో విశాఖ చుట్టుపక్కలే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి సైతం సంపత్ వినాయక టెంపుల్ జనాలు క్యూ కట్టడం మొదలుపెట్టారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం ఇండియా పాకిస్తాన్ల మధ్య యుద్ధం తీవ్రంగా జరుగుతున్న సమయంలో తూర్పు నావెల్ కమాండ్కు చెందిన అడ్మిరల్ కృష్ణన్ విశాఖలోని సంపత్ వినాయక ఆలయానికి వచ్చి వైజాగ్ను కాపాడాల్సిందిగా కొబ్బరికాయలు కొట్టారని అంటారు. ఆ తర్వాత కొద్ది రోజులకే విశాఖపై దాడి కోసం రహస్యంగా వచ్చిన పాకిస్తాన్ సబ్మెరైన్ పిఎన్ఎస్ GHAJI నాలుగు డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన సముద్రంలోనే పేలి మునిగిపోయింది. దానితో స్వామివారి మహిమ వల్లే పాకిస్తాన్ సబ్మెరైన్ను ముంచివేయగలిగామని భావించిన కృష్ణన్ విశాఖలో ఉన్నంత వరకు ప్రతిరోజు సంపత్ వినాయక స్వామిని దర్శించి ఆ తర్వాతే విధులకు వెళ్లేవారంట. ఈ ఘటన తరువాత వైజాగ్లో సంపత్ వినాయక ఆలయం పాపులారిటీ పెరగటానికి ఇది ఉపయోగపడింది అంటారు విశాఖవాసులు. ఇక విశాఖ నగరం నడిబొడ్డున వెలిసిన ఈ సంపత్ వినాయకుని దర్శించి అర్చించినంతనే ఎన్నో సమస్యలు పరిష్కారమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సకల విఘ్నాలను హరించి తనను కొలిచే వారికి సంపదలిచ్చే దేవుడిగా ఈ సంపత్ వినాయకుడు ప్రసిద్ధుడు.
ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు ఈ స్వామివారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా బుధ, శుక్రవారాల్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇక పర్వదినాలలో అయితే ఈ ఆలయం భక్తజన సంద్రమే. భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లే ఈ స్వామిని దర్శించి సేవించటానికి విశాఖపట్నం నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. ఈ ఆలయంలో వాహన పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. విశాఖలో లేదా చుట్టుపక్కల ఎవరైనా కొత్త వాహనం, వాహనాలు కొనుగోలు చేస్తే తప్పకుండా సంపత్ వినాయక ఆలయానికి వచ్చి తమ వాహనాలకు పూజలు చేయించుకుంటారు. అది బైక్ నుండి ఖరీదైన కారు వరకు ఏదైనా కావచ్చు. సంపత్ వినాయక టెంపుల్లో పూజ చేశాకే రోడ్డెక్కాలి. అది ఇక్కడ ప్రజల నమ్మకం. అలా పూజ చేయించడం సర్వ శుభప్రదమని, ఇక్కడ పూజలు చేసిన వాహనాలకు ఎలాంటి ప్రమాదము జరగదని భక్తుల నమ్మకం. అందుకే ఈ ఆలయంలో వాహన పూజలు విశేషంగా జరుగుతాయి. సంపత్ వినాయగర్ స్వామికి నిత్యం జరిగే గరిక పూజ, ఉండ్రాళ్ల నివేదన, అభిషేకము, గణపతి హోమం, నిత్య పూజలు, వాహన పూజలు, ప్రతి మాసంలో బహుళ చతుర్థి నాడు జరిగే సంకట హరణ చతుర్థి పూజలతో ఆలయం బహు శోభాయమానంగా ఉంటుంది. ఈ స్వామివారికి వివిధ పదార్థాలతో జరిగే అభిషేకం చాలా వైభవంగా ఉంటుంది. గంధోదకము, హరిద్రోదకము, ఆవు పాలు, పెరుగు, ఆవు నెయ్యి, కొబ్బరి నీళ్లు, ఫలరసాలు, తేనె, శుద్ధోదకం, పంచదారాలతో స్వామివారికి అభిషేకం ఎంతో నేత్రానందంగా నిర్వహిస్తారు. తర్వాత అర్చక స్వాములు స్వామివారికి చేసే అలంకారం అదొక ప్రత్యేకత అంటే అతిశయోక్తి కాదు. ఈ ఆలయంలో సర్వదర్శనానికి ఎటువంటి ఫీజు లేదు. ఉదయం ఆరు గంటల నుంచి పది ముప్పై గంటల వరకు, సాయంత్రం ఐదున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ఈ ఆలయంలో ఆంగ్ల సంవత్సరాదితో పాటు తెలుగు సంవత్సరాది ఉగాది నాడు కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇక వినాయక చవితి సందర్భంగా నిర్వహించే నవరాత్రి ఉత్సవాలలో స్వామివారిని బాలగణపతి, ఆది గణపతి, విద్యా గణపతి, రాజగణపతి, శక్తి గణపతి, శివపూజ గణపతి, స్కంద గణపతి, అగస్త్య పూజ గణపతి, సిద్ధ బుద్ధి గణపతి అవతారాలలో అలంకరిస్తారు. ఈ ఉత్సవాలలో ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రవచనాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన సంతర్పణలు విశేషంగా నిర్వహిస్తారు. ప్రస్తుతానికి దేవాదాయ శాఖ పరిధిలోనే ఉన్నప్పటికీ ఆలయంలోని పూజలు, ఉత్సవాలు అన్నీ దీన్ని స్థాపించిన సంబంధన్ కుటుంబీకులు వారి స్థాపించిన ట్రస్ట్ ఆధ్వర్యంలోనే జరగటం విశేషం. అందుకే ఈ ఆలయంలో తెలుగు, తమిళ సాంప్రదాయాల కలయికలో పూజలు జరుగుతుంటాయి.